హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే eggs curry, simple basic egg curry అండి. నేను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సో ఇది ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. అంటే బేసిక్గా నేను చేస్తాను కదా, అదే సింపుల్ వే అనమాట. సో దీనికోసం నేను ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో మనం ఎన్ని ఎగ్స్ అయితే కావాలో అన్ని ఎగ్స్ బాయిల్ చేసి పైన తొక్క తీసేసి ఫ్రై చేసుకుందామండి. ఇవి ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. సో నేను ఒక ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ ఫైవ్ ఎగ్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ ఫ్రై చేసుకున్నప్పుడు కొంతమంది కారం పసుపు వేసుకుంటారండి, నేనైతే వేయలేదు. సో నేను డైరెక్ట్గా వేసేసి సో ఇప్పుడైతే నేను ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఒక టూ మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇవి ఏ ఆనియన్సో నీకు తర్వాత చెప్తానండి. సో ఆనియన్స్ అనేవి బాగా బాగా ఫ్రై అవ్వడానికి మనం కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఉప్పు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందామండి. సో ఇప్పుడు మనం ఇందులో ఒక రెండు గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కారం కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇందులోనే నేను స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నామండి. కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు కంపల్సరీగా నేను యాడ్ చేస్తానండి నా కూరల్లోని, ఎందుకంటే పసుపు లేకపోతే నేను నాకు కొంచెం ఏదోలా ఉంటుంది. సో ఇప్పుడు మనం టొమాటోస్ ఒక త్రీ టొమాటోస్ని అయితే మ్యాష్ చేసుకొని వేసుకుంటున్నాను. కట్ చేసి అయినా వేసుకోవచ్చండి, నేనైతే మొత్తం చేత్తో మ్యాష్ చేస్తాను. సో వీటినన్నిటినీ బాగా మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలంటే కాసేపు మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. సో మూత తీసిన తర్వాత చూసారా, కొంచెం ఆల్మోస్ట్ మనకి బాగా ఉడికిపోయాయి, అన్నీ కొంచెం దగ్గర పడ్డాయి కూడా. ఇప్పుడు ఇందులో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకుందామండి. నేను ఇది ఇంట్లో ఆడించిన కారం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా అయినా పర్వాలేదు, కొంచెం చూసుకొని మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. సో ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలన్నిటికీ కొంచెం కారం బాగా అంటుకునేటట్టు బాగా కలుపుకోవాలండి. కారం వాసన అంతా పోయిన తర్వాత మనం మూత అయితే పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందాం. సో చూసారా, ఇప్పుడు కొంచెం వాటర్ అంతా మనకి పోతుంది. సో ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ అయితే ఏమైతే ఉన్నాయో వాటిని ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకొని బాగా కలుపుకుందాం. సో ఇంతేనండి. ఇందులో ఇప్పుడు నేను వేరే మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయలేదు, ఇవే. లాస్ట్లో మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. వాటర్ అంచనా అయితే లేదు, మనకి కొంచెం కూర మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో కొంచెం వాటర్ అయితే బాగా యాడ్ చేసుకొని బాగా సెట్ చేసుకుందాం. కొద్దిగా ప్యాన్కి అంటుకునేదంతా దగ్గర పెట్టుకొని మూత పెట్టుకొని హైలో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే కంపల్సరీగా మనం హైలో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. మనకి బబుల్స్ అనేవి రావాలి ఆ హైలో పెట్టుకున్న తర్వాత. తర్వాత మనం సిమ్లో పెట్టుకొని ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఉడికించుకుందామండి. ఇంకా దగ్గర పడలేదు కదా, కొంచెం దగ్గర పడేంత వరకు బాగా మధ్య మధ్యలో చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందామండి. సో ఈ మధ్యలో మనం ఉడికించే టైంలో మనం కావాలంటే మీరు మసాలా పౌడర్లు ఏమైనా వేసుకోవచ్చండి. నేను అలాంటి మసాలా పౌడర్లు ఏమి వేయకుండానే మంచి టేస్ట్ వస్తుంది. కానీ ఇది అందరికీ అందుబాటులో లేకపోవచ్చు, మీరు కావాలంటే వేసుకోండి. సో కొంచెం ఇంకా దగ్గర పడితే సరిపోతుంది. మన దగ్గర కొరియాండర్ లీవ్స్ అంటే కొత్తిమీర ఆకులు ఏమైనా ఉంటే మనం చల్లుకోండి, బాగుంటుంది. మనకి ఇంకా టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, సో లాస్ట్ కొంచెం దగ్గర పడితే మన కర్రీ అనేది ఇలా తయారైంది. ఇది పుల్కాలో కన్నా వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో మీకు చెప్పాను అన్నాను కదా, ఇవే ఈ ఉల్లిపాయలే నేను వాడింది. ఇవి నాటు ఉల్లిపాయలు, ఇవి మా పొలంలో పండినవి. సో ఈ ఉల్లిపాయలు అచ్చంగా అలా కోసేసి దాని వెనకాతల
ఆ స్ప్రింగ్ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకుందాం. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.